డెబ్బై ఐదు సంవత్సరం సందర్భంగా మన అందరికీ శుభ సూచన ఇచ్చాడు ఆ రాముడు మరి ఆ భగవంతుడి ఆశ్రమంతో వారి వారి అందరూ కూడా ఒక పట్టుదల హిందూ ధర్మం అంటే ఏంది ఒక పట్టుదలతో మన అందరం కూడా ప్రయత్నం చేసి యథావిధిగా భగవంతు సన్నిలో నడవాలని నేను భగవంతుని ఆశ్రయించాను డెబ్బై ఐదు సంవత్సరం సందర్భంగా మన అందరికీ శుభ సూచన ఇచ్చాడు ఆ రాముడు మరి ఆ భగవంతుడి ఆశ్రమంతో వారి వారి అందరూ కూడా ఒక పట్టుదల హిందూ ధర్మం అంటే ఏంది ఒక పట్టుదలతో మన అందరం కూడా ప్రయత్నం చేసి యథావిధిగా భగవంతుడి సన్నిధిలో నడవాలని నేను భగవంతుని ఆశ్రయిస్తాను మరి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నిజంగా మన యొక్క భారతదేశంలో శ్రీరామచంద్రుడు మరి ఒక బాల రూపంలో మనందరికీ కూడా దర్శన భాగ్యం కలిగింది అది అమూల్యమైన యొక్క విశేషం వాస్తవంగా మరి అపూర్ణమైన భారతదేశానికి ఇతర దేశాలకు కూడా ఒక నిదర్శనంగా శ్రీరామచంద్రుడు యొక్క రాజ్యము శ్రీరామచంద్రుడు యొక్క భావన వారి యొక్క భావనలు వారి యొక్క ఆలోచన వారి యొక్క భారతదేశానికి ఎంతో అమూల్యమైంది వాస్తవంగా ఇతర దేశస్తులు కూడా మాకు భగవంతుడే కాకుండా రాజుగా మేము భావిస్తున్నామని ఎందరో సంతోషపడుతున్నారు ఈ దేశాలకు తలమానికమైనటువంటి మన భారతదేశము సనాతన ధర్మాన్ని బోధిస్తూ ప్రపంచ దేశాలకు ఒక గుర్తింపుగా పొందింది ఈ మధ్యనే మనము ఇరవై రెండు తారీఖు నాడు మనము విగ్రహ ప్రతి రాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపన అరే అయోధ్యలో మనం చేసుకున్నాము ప్రపంచ నలుమూలల నుంచి ఎందరో మేధావులు కంపన్నులు ఎన్ని రకాలైనటువంటి అన్ని రంగాలకు సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ఎందరో ఆహ్వానం పలికి వారి సంవత్సరంలో మనము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నాము ఇంక విషయం ఏంటంటే ఇప్పుడే కాదు కొన్ని వేల సంవత్సరాల కీర్ పూర్వం కూడా మన దేశంలో సనాతన ధర్మం గురించి దానికి సంబంధించిన ఎన్నో గ్రంథాలు ఎన్నో పుస్తకాలు కూడా ఎన్నో రచించబడ్డాయి వాటిని చాలా భద్రంగా ఉంచడం జరిగింది తక్షశిల ఒక విశ్వవిద్యాలయంలో సుమారుగా అరవై అరవై వాళ్ళు విద్యార్థులు అది ఈరోజు ఉంది ముష్కర చేతిలో దుష్టచక్త కారణంగా వీటికి దహించబడ్డాయి అయినా కొన్ని గ్రంథాలు మిగిలినాయి ప్రపంచ దేశానికి మనము అన్ని విధాలుగా అన్ని రంగాలు అభివృద్ధి చెందినట్టుగా సనాతనమైనటువంటి విషయాలు మనకు తెలుసుకున్నాయి ఈ విషయాలు మనం అందరం కూడా భారతదేశం భారతీయమైనందుకు చాలా గర్వపడాల సనాతన ధర్మాన్ని కాపాడుతూ మన ప్రపంచ దేశాలకు మనము మన దేశం యొక్క ఖ్యాతిని కార్యక్రమం